Hello friends, welcome back to our channel. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాహన సంస్థలు తమ కార్ల విడుదలను వాయిదా వేస్తున్నాయి. వినియోగదారులు కొనుగోలుపై ఎక్కువ ఆసక్తి కనబరచకపోవడం, పలు దేశాలు లాక్డౌన్ లాంటి ఆంక్షలతో ఈ నిర్ణయాన్ని తీసుకున్నాయి. అయితే ప్రముఖ ఆటో సంస్థ ఎంజీ మోటార్స్ మాత్రం ఇందుకు భిన్నంగా తన హెక్టార్ డీజిల్ వేరియంట్ను బిఎస్ సిక్స్ కాలుష్య నియంత్రణ ప్రమాణాలకు అనుగుణంగా మార్పులు చేసి భారత మార్కెట్లో విడుదల చేసింది. ఎక్స్ షోరూంలో బిఎస్ సిక్స్ ఎంజీ హెక్టార్ ధర వచ్చేసి పదమూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షలు. ఇప్పటికే బిఎస్ సిక్స్ హెక్టార్ పెట్రోల్ వాహనాన్ని భారత విపణిలోకి లాంచ్ చేసిన ఎంజీ మోటార్స్ తాజాగా డీజిల్ కార్ను విడుదల చేయడం విశేషం. భారత్లో తొలి ఇంటర్నెట్ కనెక్టెడ్ వాహనంగా ఎంజీ హెక్టార్ గుర్తింపు తెచ్చుకుంది. స్టైల్ వేరియంట్ ధర పదమూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షలు. బిఎస్ మోడల్ మోడల్తో పోలిస్తే నలభై వేల ధర ఎక్కువ. సూపర్ వేరియంట్ ధర వచ్చేసి పద్నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షలు. పాత మోడల్తో పోలిస్తే నలభై వేల రూపాయలు ఎక్కువ. స్మార్ట్ వేరియంట్ ధర వచ్చేసి పదహారు పాయింట్ మూడు మూడు లక్షలు. బిఎస్ ఫోర్ కంటే నలభై నాలుగు వేలు ధర అధికం. షార్పో వేరియంట్ ధర పదిహేడు పాయింట్ ఏడు మూడు లక్షలు. బిఎస్ ఫోర్ కంటే నలభై నాలుగు వేల రూపాయలు ధర ఎక్కువ. Engine B S six Hector petrol variant మాదిరే ఇందులోనూ అన్ని ఫీచర్లు అదేవిధంగా ఉన్నాయి. ఈ సరికొత్త హెక్టార్ డీజిల్ వాహనంలో two point zero litre F C A source diesel engine ఉంది. ఇది one sixty three B H P brake horse power, three fifty N M టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. అంతేకాకుండా సిక్స్ స్పీడ్ మాన్యువల్ వ్యవస్థతో పనిచేస్తోంది. అయితే ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వ్యవస్థ ఇందులో లేకపోవడం గమనార్హం. ఫీచర్లు బిఎస్ సిక్స్ ఎంజీ హెక్టార్ ఫీచర్ల విషయానికి వస్తే ఎలాంటి మార్పులు లేవు. బిఎస్ సిక్స్ పెట్రోల్ వేరియంట్లో ఉన్న ప్రత్యేకతలే ఇందులోనూ పొందుపరిచారు. నాలుగు వేరియంట్లలో లభ్యమవుతున్న ఈ B S six M G Hector diesel వేరియంట్లలో electronic stability program, traction control system, hill hold control, electronic braking డిస్ట్రిబ్యూషన్తో కూడిన యాంటీ లాకింగ్ బ్రేకింగ్ వ్యవస్థ, speed warning alert, dual air బ్యాగ్లు లాంటి ఫీచర్లు ఇందులో ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.